తప్పుడు వార్తలు, తప్పుడు కథనాలు రాస్తూ, అదేదో అంటారు కదా బేతాల కథల్లాగా రోజుకొక కథ అల్లుతూ ఎవరినంటే వాళ్ళకి ఎవరైతే నచ్చరో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి కలిసినా మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉండే వాళ్ళ దగ్గర నుంచి టార్గెట్ పెట్టి ఎప్పుడెప్పుడో ఎవరెవరు కలిసినా వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసుకుంటూ ఈ యొక్క తప్పుడు కేసులో ఇరికించాలనేటువంటి తాపత్రయము ప్రభుత్వానికి, ఈ యొక్క కూటమి నాయకులకి ఎంతుందో అంతకు రెట్టింపుతో ఈనాడు అనేటువంటి పత్రిక ఇష్టం వచ్చినట్లుగా సిగ్గు వదిలి అసత్యాలను ప్రచారం చేస్తూ వారికి బుర్రలో ఏది తడితే అది కథలుగా, ఒక ఊహాగానాలుగా, ఒక ఎదుటి వ్యక్తి క్యారెక్టర్ని అసాసినేట్ చేసే విధంగా ఆ యొక్క తప్పుడు కథనాలు రాస్తూ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేటువంటి ఆ యొక్క ఈనాడు పత్రిక ఎప్పటిలాగే రామోజీరావు ఉన్నప్పుడు ఒక రకంగా రాస్తే, రామోజీరావు పోయిన తర్వాత వాళ్ళ కొడుకు కిరణ్ ఇక చంద్రబాబు గారికి ప్రాపకం చేస్తూ ఈనాడు పత్రికల పేరు మార్చి చంద్రబాబు పత్రికో, అబద్ధాల పత్రికో, లేకపోతే కనుక అన్ని వాల్యూస్ వదిలేసిన జర్నలిజం అనేటువంటి పేరు పెట్టుకుని నడిపితే బాగుంటది. నిన్న కథనం ఏం రాశారు? jagan నమ్మిన బంటంట అత్యంత సన్నిహితుడు ఎంఆర్ ప్రాపర్టీస్లో ఆ కుంభకోణంలో ఉండే సునీల్ రెడ్డి కీలకమని రాసి అందులో ఏం రాస్తారంటే, ఎంఆర్ ప్రాపర్టీస్ కుంభకోణంలో jagan ఏ వన్ కాగా సునీల్ రెడ్డి ఏ సెవెన్, ఆ ఎంఆర్ స్థల విక్రయాల్లో జరిగినటువంటి లూటీ ద్వారా ఆ సొమ్ముతో దాదాపు కొన్ని కోట్ల ఖర్చు అది చేశారని అరెస్ట్ అయ్యారనేటువంటిది ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు అనేసి నిన్న అప్ చేసింది. కనీసము జర్నలిజం చేస్తున్నారా, బ్రోకరిజం చేస్తున్నారా, లేకపోతే గనక ఇంకోటి ఏం చేస్తున్నారు? పబ్లిక్ డొమైన్లో ఉంది, ఆ ఈ కోర్టు అనేటువంటి అప్లికేషన్లో కూడా కోర్టు వారి దగ్గర కూడా ఉంది. ఈ యొక్క నిందితుల జీవితం అక్యూజుల లిస్టులో చూస్తే ఏ వన్ ఎవరు? Bibu Prasad Acharya. A two ఎవరు? M R properties P J S C. A three M R Hills Township, A four M R M G F, A five Stylish Homes, A six Kone Rajendra Prasad, A seven Narreddy Sunil. A one Jagan అని రాస్తారా? సిగ్గుగా లేదా? కనీసము ఆ ఏదో ఆ రిపోర్టరో ఏదో తప్పుడుగా ఏమైనా ప్రచురించారేమో, ఈరోజు సవరణ ఏమన్నా ఇస్తారేమో అని ఈరోజు పేపర్లో చూసాము. ఏ వన్ jagan అనేటువంటి రాసింది తప్పు రాశాము, దాన్ని సవరించుకుంటాము అని ఒక మోరల్ ఎథిక్స్ ఉన్నటువంటి జర్నలిజం చేస్తారు. మాకెక్కడున్నాయి మోరల్స్? బరి తెగించాము, చంద్రబాబుకి ఏం కావాలంటే చేస్తాము, దాసోహమయ్యాము, చంద్రబాబు పడే బిస్కెట్లకు మేము వెంపర్లాడతాము అనేటువంటి రీతిలో ఈరోజు ఇలా దిగజార్చిన జర్నలిజం చూస్తా ఉంటే సిగ్గుగా అనిపించడం లేదా కిరణ్? ఎప్పుడైనా ఈ సునీల్ అనేటువంటి వ్యక్తి, ఆయన న్యాయవాది, బిజినెస్ మ్యాన్, ఏ రోజైనా కూడా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడికి ఎప్పుడైనా కూడా వచ్చారా? ఎక్కడైనా ఇన్వాల్వ్ అయ్యారా? ఒక్క ఆధారం చూపించగలరా? చంద్రబాబుకు మీ నాన్న ఇంతకుముందు అత్యంత సన్నిహితుడు, ఇప్పుడు చంద్రబాబుకు మీరు అత్యంత సన్నిహితులు, చంద్రబాబుకు అత్యంత సన్నిహితులు బిఆర్ నాయుడు, అత్యంత సన్నిహితులు రాధాకృష్ణ. ఎందుకంటే ఆయనకేం కావాలో మీరు రాస్తా ఉంటారు, ఆయన ఇబ్బందుల్లో పడకూడదు, జాకీలేసి లేపుతా ఉండాలా. అటువంటి సన్నిహితులు, అటువంటి నమ్మిన బంట్లను చంద్రబాబు పెట్టుకున్నారు. మీరంతా బంట్లు. సిట్ అధికారులు ఏం చెప్పారో తెలియదు కానీ ఆ సిట్ అధికారులు చెప్పారా ఈ యొక్క అచ్చేసిన పత్రికలు ఇలా అచ్చేసాయా తెలియట్లేదు. వెళ్ళారంట, బ్యాగులు బ్యాగులు దొరికాయంట, ఎలక్ట్రానిక్ డివైసెస్ తీసుకున్నారట, కీలక ఆధారాలట, కీలక డాక్యుమెంట్లంట. ఏమయ్యా ఎక్కడైనా సిట్ చెప్పిందా? కనీసం నాలుగు గంటలు అడ్వకేట్లను కూడా లోపలికి పంపించకుండా అడ్డుకొని ప్రైవేటు వాహనాల లోపలికి సిట్ అధికారులు కూడా ఎలా అలో చేశారో, ప్రభుత్వం మీ చేతిలో ఉంది కదా అని మీ ఇష్టం వచ్చినట్లు చేయడము. ఒకరోజు ఏమో బంగారు బిస్కెట్లు దొరికినాయి, బంగారు లావాదేవీలు అంటారు, జాంబియా అంటారు, సౌత్ ఆఫ్రికా అంటారు, ఇక్కడ అంటారు, లంక బిందెలు అంటారు, లేదా వెయ్యి ఎకరాలు రెండు వేల ఎకరాలు శంషాబాద్లో ల్యాండ్ అంటారు. లాస్ట్కి ఏమీ లేక రోజొకరిని కక్ష కట్టుకొని ఏదో లేని ఈ యొక్క మద్యం కుంభకోణం ఉంటే కదా అసలు లేని కుంభకోణాన్ని సృష్టించి ప్రజల్లో ఒక ప్రతి వ్యక్తిని క్యారెక్టర్ అసాసినేట్ చేయాలని, అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టాలని మీ తాపత్రయము, మీ బేతాళ కథలు చూస్తూ ఉంటే ప్రజలు అసహించుకుంటున్నారు. ప్రజా సమస్యలు ఒక్కటి రాయం మనము. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి లేని మద్య కుంభకోణం క్రియేట్ చేద్దాము, వాళ్ళని తెద్దాం, వీళ్ళని తెద్దాం, ఇదేంది గోలయ్యా? వేసుకోండి, పేరు మార్చుకోండి, చంద్రనాడో చంద్రబాబో, చంద్రబాబు ఫోటో వేసుకోండి, లేదా జగన్కి వ్యతిరేకంగా రాస్తామని ఒక టైటిల్ పెట్టుకోండి, పేరు మార్చుకోండి. మళ్ళా ముసుగులో జర్నలిజం అంట, ఇదంతా రాసేదంట. కనీసం ఈ యొక్క వార్తకు సవరణైనా ఇవ్వాలి లేదా క్షమాపణలు చెప్పాలని కిరణ్కి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజలు ఎవరు కూడా దీన్ని టిష్యూ పేపర్ లాగా చూస్తున్నారు, అసహించుకుంటున్నారు. ఆ మెడికల్ కాలేజీల గురించి ఇదంతా కూడా ఇంత జరుగుతూ ఉంటే ప్రైవేట్ చేస్తామనేసి ప్రజల యొక్క ఆరోగ్యాలు వేసి ఈరోజు డయేరియా ఎన్ని వచ్చేసేసి దగ్గర దగ్గర నలుగురు చనిపోయారంట, వందల మంది హాస్పిటల్లో ఉన్నారంట. ఈ యొక్క తురకపాలెంలో ఇటు జరుగుతూ ఉంటే అక్కడ ఏం జరిగేది తెలియదు, ప్రభుత్వ బృందాలు వెళ్ళట్లేదు, వదిలేశారు రైతులని, ప్రజలని, విద్యార్థులని అందరినీ వదిలేసి కేవలము లేని మద్య కుంభకోణం రాద్దాము, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ తగ్గించేద్దాము, ఇదే యొక్క మీ యొక్క పనే. ఖచ్చితంగా అండి దీని గురించి లీగల్ టీంతో అన్ని డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి నోటీసులు పంపించడం కానీ, ఆల్రెడీ గతంలో కూడా మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు మూడు కథనాలు చేస్తే లీగల్ నోటీసులు కూడా పంపించడం జరిగింది. అంటే బరి తెగించారు, మాదేముందిలే, ఎప్పటికైనా కూడా మాకు ఎప్పుడో వచ్చేది, ప్రజలు మూసేసినా కూడా ఉమ్మేసినా కూడా తుడుచుకొని పోదాం అనేటువంటి బరి తెగించినటువంటి వ్యక్తులు వీళ్ళు. ఖచ్చితంగా లీగల్ యాక్షన్స్ అనేటువంటిది ఏదైతే ఉంటో ఇనిషియేట్ తీసుకుంటామో.